హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని అమ్మవారు ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి కొత్తిమీర బజ్జీ అండి. కొత్తిమీరతో బజ్జీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికోసము కొత్తిమీరని తీసుకుని చివర్ల కాడలు కట్ చేసుకొని శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇట్లా ఒక ఫోర్ ఫైవ్ కాడలు తీసుకుని ఇట్లా పెట్టుకోవాలి. బజ్జీలు అయితే చాలా టేస్ట్ ఉంటుందండి. దీనికోసము ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి. దీంట్లో ఒక చిటికెడు పసుపు, అలానే హాఫ్ స్పూన్ జీరా పౌడర్ వేసుకోవాలి. జీరా పౌడర్ కొద్ది కొద్దిగా ఎక్కువ వేసుకున్నా బాగుంటుందండి, డైజెషన్ కూడా బాగుంటుంది. అలాగే హాఫ్ స్పూన్ కారం కూడా వేసుకోవాలి. రుచి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని ఇదంతా బాగా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇట్లా బాగా కలిసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బజ్జీల పిండిలాగా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా పిండిని మంచిగా కలుపుకుని ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత పొయ్యి మీద మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ కాగనివ్వాలి. ఇట్లా ఆయిల్ బాగా కాగిన తర్వాత కొత్తిమీర రెమ్మలు తీసుకుని పిండిలో ఇట్లా బాగా కలుపుకుని బాగా డిప్ చేసి ఆయిల్లో వేసుకోవాలి. కొత్తిమీర బజ్జీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మనము తింటుంటే ఆ కొత్తిమీర స్పైతలుగా తగులుతుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను ఒక్కొక్కటే వేస్తున్నాను, మీరు రెండు మూడు కూడా వేసుకొని వేయించుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మరో బజ్జీ కూడా వేసుకోవాలి. ఇట్లా బాగా వేగిన తర్వాత తీసేసుకోవాలి. ఇట్లనే పిండి మొత్తం బజ్జీల కింద వేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే అద్దిరిపోయే కొత్తిమీర బజ్జీ అయితే రెడీ అయిపోతున్నాయండి. ఎంత టేస్టీగా ఉంటాయంటే అసలు చెప్పలేము. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మనకి కొత్తిమీర తింటుంటే కొత్తిమీర తగులుతూ ఉంటే ఆ ఫ్లేవర్కి చాలా బాగుంటుందండి, కమ్మగా.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కొత్తిమీర బజ్జీని ఉల్లిపాయ ముక్కలు పెట్టుకుని తింటుంటే టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. Thank you for watching.